హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 18వ తారీఖు 7వ నెల 2025 సంవత్సరం. వారం చూసుకున్నట్లయితే శుక్రవారం. టైం చూసుకున్నట్లయితే 7:12 అయితే అవుతుంది. ఈరోజు నేను ఒక కార్ని మన న్యూఢిల్లీ నుండి నాయుడుపేట అయితే పంపడం అయితే జరుగుతుందండి. చిత్తూరు డిస్టిక్ నాయుడుపేట. కారు కొన్న సార్ పేరు వచ్చేసి లచ్చి గారు, తిరుపతి వాసులండి. తిరుపతికి కంటైనర్ అయితే లేదు, నాయుడుపేటకైతే కంటైనర్ అయితే ఉందండి. నాయుడుపేటకైతే పంపుతున్నాను. ఈ రోజు పంపుతున్నాను కాబట్టి ఈ రోజు నుంచి 10 రోజుల వ్యవధిలో ఈ కారు అయితే నాయుడుపేటలో అయితే ఉంటుంది. కొంతమంది 10 రోజులకి ఎందుకు వెళ్ళిద్ది కారు అని అంటున్నారు. నేను ఇప్పుడు ఇస్తున్నా కదా కారు, ఎమ్మటే వెళ్ళినమ్మటే కంటైనర్ ఎక్కి కంటైనర్ బయలుదేరదండి. ఒక కంటైనర్లో కార్లు నిండాలంటే 8 కార్లు నిండాల్సి ఉంటుంది. ఈ కంటైనర్ మొత్తం ఫుల్ అయిన తర్వాతే కార్ అనేది మన కంటైనర్ అనేది బయలుదేరిద్దండి. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇది యూట్యూబ్లో అయితే పెట్టలేదండి, మన వాట్సాప్ గ్రూప్లో పెట్టాను. మీకు ఒకవేళ వాట్సాప్ గ్రూప్ లింక్ కావాలనుకుంటే మాత్రం 9059404085 ఈ నెంబర్కి గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెట్టండి. 8639777450 ఈ నెంబర్కి వచ్చేసి గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెట్టండి. నేను గ్రూప్ లింక్ సెండ్ చేస్తాను. బార్గెనింగ్లు అయితే ఏముండవండి. నేను పెట్టిన రేటు మీద ఒక 10,000, 20,000, 25,000 బార్గెనింగ్ అయితే ఉంటుంది. అంతకంటే బార్గెనింగ్ అయితే ఏముండవండి. అట్లయితేనే ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి. ఇక మ్యాటర్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift Dzire VXI petrol car, 2013 manufacturing, 14 registration అండి. 62,000 కిలోమీటర్ల దాకా అయితే తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ కారు, 2 కీస్ అయితే ఉన్నాయండి. కీస్ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. అలాగే ఓనర్ ఫస్ట్ ఓనర్, ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ని నేను తిరుపతి లచ్చి గారికి గ్రూప్లో పెట్టాను. గ్రూప్లో ఒక సభ్యుడు అనమాట. 3,05,000 రూపాయలు పెట్టాను. 3,05,000 రూపాయలకి లచ్చి గారు హైదరాబాద్ డెలివరీ ఇస్తా అని చెప్పాను. హైదరాబాద్ డెలివరీకి లచ్చి గారు నాకు 3,05,000 రూపాయలు పేమెంట్, ఫుల్ పేమెంట్ చేయడం జరిగింది. ఫస్ట్ 20,000 రూపాయలు పంపారు. 2-3 రోజుల వ్యవధిలో ఫుల్ పేమెంట్ చేయడం అయితే జరిగింది. ఈ రోజు అయితే నేను కారును అయితే పంపుతున్నానండి. 3,05,000 రూపాయలకి అమ్మాను హైదరాబాద్కి. కానీ లచ్చి గారు ఏంటంటే నాయుడుపేటకి ఏమన్నారు, ఒక 5,000 రూపాయలు అయితే పెరిగింది. 3,10,000 రూపాయలకి car cost, container charges, commission, NOC, rubbing polish ఈ 5 కలుపుకొని నేను ఆ 3,10,000 రూపాయలకి నాయుడుపేటకు అయితే ఈ కారును అయితే డెలివరీ అయితే ఇవ్వటం జరుగుతుంది. మన మోహన్ లాల్ డ్రైవర్ అయినటువంటి మోహన్ లాల్కి ఈ కారును అయితే నేను ఈరోజు తాళం అనేది హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు తీసుకెళ్ళి ఈ రోజు కంటైనర్ ఎక్కిస్తే ఒకవేళ ఈ రోజు బయలుదేరితే 6 రోజుల్లో వెళ్ళిద్ది, రేపో ఎల్లుండో బయలుదేరితే మాత్రం 10 రోజుల వ్యవధిలో ఈ కారు నాయుడుపేటలో అయితే ఉంటుందండి. 3,10,000 రూపాయలు. అలాగే నేను చాలామంది అన్న మీరు అక్కడ తీసుకునేది రిసీవ్ చేసుకునేది కూడా ఫొటోస్ పెట్టమని అడుగుతున్నారు. అవి నేను గ్రూప్స్లో గ్రూప్ సభ్యులు అందరికీ తెలుసు అనమాట. మనోడు తీసుకెళ్ళి కారు ఎక్కిస్తారు. ఈ కారు పోయి అక్కడ డెలివరీ అయిన తర్వాత కారు ముందు ఓనర్ని ఇట్లా నిలబెట్టి ఫోటో తీసి ఆ ఫోటోలు గ్రూప్లో పెట్టి నా వాయిస్ మెసేజ్ కూడా ఇస్తున్నానండి. ఒకసారి ఈ కారు అయితే చూపిస్తున్నాను, చూడొచ్చండి.
ఇవాళ గ్రూప్లో పెట్టినటువంటి ఒక క్రిస్టా అయిపోయింది. అలాగే ఇవాళ ఒక హెక్సెంట్ అయిపోయిందండి. ఇవాళ ఒక అమేజ్ అయిపోయింది. ఇవాళ 3 కార్లు అయిపోయాయి డీలు. రేపు ఒక 4 కార్లు, అంతకుముందు అమ్మిన కార్లు ఒక 3-4 కార్లు రేపు డెలివరీ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, మొత్తం క్రోమ్స్ అయితే వేపించడం జరిగింది. అలాగే ఈ కారుకి స్క్రీన్ ఉంది, రివర్స్ కెమెరా లేకపోతే HD reverse camera వేపించాను. అలాగే వెనకాల బంపర్ వేపించాను. జనరల్ చెకప్ అయిపోయింది. అలాగే సస్పెన్షన్ కానీ అన్నీ కూడా చెక్ చేయించి అయితే పంపించడం అయితే జరుగుతుందండి. చూడొచ్చు. అలాగే డ్యూయల్ టోన్ కలర్తో steering cover, normal steering cover కాదండి ఇది, లెదర్ ర్యాపిడ్ స్టీరింగ్ కవర్ అయితే వేపించాను. అలాగే స్క్రీన్ అయితే ఉంది ఈ కారుకి, కార్తో వచ్చినప్పుడే స్క్రీన్ ఉంది. కెమెరా లేకపోతే రివర్స్ కెమెరా వేపించడం అయితే జరిగిందండి. చూడొచ్చు. అలాగే 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. Welcome Dzire అనే welcome lights అయితే వేపించడం అయితే జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే పెట్రోల్ కూడా కొట్టించడం అయితే జరిగిందండి. నేను గాడి నికాల్ బాబా. అలాగే రాకేష్కి ఇంకొక కారు ఉందండి. రాకేష్ తెలుసు కదా, అన్ని వీడియోల్లో కనబడుతూనే ఉంటాడు. ఇతనికి ఎక్స్యూవీ ఉందన్నమాట. అది కుదిరితే వీడియో తీస్తా, లేకపోతే మనోడు తీసుకొని వెళ్ళిపోతాడు, ఎందుకంటే చీకటి పడుతుంది. అన్ని కార్లు అన్నీ కూడా వీడియోస్ తీయాలంటే కుదరట్లేదు అనమాట. Okay bye. Seat belt దాలో దాలో దాలో. ఇక్కడ సీట్ బెల్ట్ ఢిల్లీలో మెయిన్ అనమాట. లేకపోతే మాత్రం దాదాపుగా 2000 రూపాయలు ఫైన్ అయితే పడిద్దండి. 2000 రూపాయలు ఫైన్ పడిద్ది. చూడొచ్చు, లైట్స్ కూడా అన్నీ వర్కింగ్ ఉన్నాయి. కార్ అయితే బయలుదేరుతుంది. ఇంకా మీరు ఎవరైనా గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మాత్రం 8639777450, అలాగే 9059404085 ఈ నెంబర్స్కి అయితే మీరు గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెట్టండి. నేను గ్రూప్ లింక్ అయితే సెండ్ చేయడం అయితే జరిగిందండి. ఇంకా ఈ కారు కూడా అమ్మేదండి. ఇది ఇవాళే వచ్చింది మన దగ్గరికి. Swift Dzire diesel car, ఇది ZDI variant. 4,35,000 రూపాయలు చెప్తున్నారండి. కారుకు 1 రూపీ కూడా పనిలేదు, షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. చూడొచ్చు. ఈ కారు కూడా సేల్ చేసేటటువంటి కారే ఇది. రేపు వీడియో పెడతాను, ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కారుకైతే రూపాయి కూడా పనిలేదండి, నెంబర్ 1గా అయితే ఉందండి. సింపుల్గా చూపిస్తున్నాను ప్రస్తుతానికైతే. ఇది కూడా అమ్మేది 4,35,000 రూపాయలు చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంది, 4 లక్షల దాకా అయితే రావచ్చు. ZDI top end variant, 2 air bags వస్తుంది, ABS అయితే ఉంటుందండి. చూడొచ్చు. ఇదండి ఈనాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బై, జై హింద్.